అరణ్యకాండము 19వ సర్గము. ఖరుడు శూర్పణఖ యొక్క వికృత వేషమును గని కోపించుట. నెత్తుటిచే శరీరము తడిసి వికృతమైన రూపంతో భూమి మీద పడి ఏడ్చుచున్న ఆ శూర్పణఖను చూచి ఖరుడు కోపముతో ఉడికిపోవుచు భయంకరాకారుడై ఇట్లనెను: తప్పు చేయక కదలకయున్నట్టి మహావిషముతో కూడిన కృష్ణసర్పమునెవ్వడు మదించి వ్రేలితో ముట్టుకొనెను? ఎవడు విషము త్రాగెను? తన కంఠమునకు తెలివి తక్కువ వాడే ఎవడు కాలపాశమును చుట్టుకొన్నవాడు? నేనిప్పుడే వేగముగా నేగి వానిని నేలగూల్చెదను, వాని నెత్తురు త్రావెదను. బలము పరాక్రమము గలదానవు, ఇష్టమొచ్చిన చోట ఇష్టమొచ్చిన రూపము ధరించి తిరుగుచుందువు. ఓ కలికి, నీకీ దుర్దశను కలిగించిన ఆ అర్ధాయుష్కుడెవ్వడు? దేవతలందుగాని గంధర్వాదులందుగాని పరమర్షులయందుగాని తొందరపాటుతో ఈ గొప్ప అపకారము చేయుటకు తెగించి ఇంత గొప్ప సాహసము గలవాడెవడో చెప్పుము. వానినిప్పుడే సంహరించెదను. దేవతలయందు బకాసురుని సంహరించిన వాడును సహస్రాక్షుడును అయిన ఇంద్రుడైనను నాకు అప్రియము చేయుటకు భయపడుననగా ఇంకా నాకనిష్టము చేయువాడెవ్వడు? నీటిలో కలిసిన పాలను హంస త్రాగునట్లు వేగముగా నా బాణముల చేత వానిని భూమిపై బడవేసి ప్రాణములను త్రాగివేసెదను. క్రూరమైన యుద్ధరంగమందు కూల్చి నురుగుతో కూడిన ఎవని రక్తమును క్రూరమైన నా బాణములు త్రాగవలెనని కోరుచున్నావు? ఓ సహోదరి, నా యొక్క గొప్ప బాణముల చేత మర్మస్థానములను కొట్టి వానిని గ్రద్దలకు కాకులకు ఆహారముగా చేసెదను. ఎవడు నిన్నెట్లు హింసించెనో చెప్పుము. నా వాడి బాణముల చేత వానికి నిజంగా చావు తప్పదు. వానిని కాపాడుటకు దేవతలు గాని రాక్షసులు గాని సమర్థులు కారు సుమా. నీవే విధముగానైనా సేద తీరి వానిని గుర్తు తెలియనట్లుగా చెప్పుమనగా సోదరుని వాక్యములను విన్నదై విపరీతముగా కన్నుల నీరు ఏరులై పారుచుండగా నిట్లనెను. శూర్పణఖ ఖరునకు సీతారామలక్ష్మణుల వృత్తాంతము చెప్పుట. అన్న, వారు తరుణులు, మంచి అందమైన వారలు, తపసి వేషములు ధరించిన వారలు, సుకుమారులు, గొప్ప బలవంతులు, తామర వంటి కన్నులు గలవారు, మృగచర్మములను వస్త్రముగా ధరించిన వారలు, అడవులలో నుండు ఫలమూలములను తినువారలు, ఇంద్రియానుగ్రహము గల వారలు, ధర్మం తెలిసిన వారలు, అన్నదమ్ములు. వారు రామలక్ష్మణులను వారలు, దశరథ పుత్రులు సుమా. అన్న, వారు రాజచిహ్నములు గలవారు, గంధర్వ నాయకులతో సమానమైన వారు. వారి యొక్క తేజస్సును చూచినచో వారు దేవతలో మానవులో చెప్పుట వీలు కాదు. వారి మధ్య ఒక స్త్రీని చూచితిని. తరుణ వయస్సు కలిగినది, మంచి అందమైన ఆకారము గలది, సమస్తాభరణములను ధరించియున్నది, సన్నని నడుము గలది, తామర రేకుల వంటి నేత్రములు గలదియేయున్నది. ఆ స్త్రీ నిమిత్తముగా నా ఇద్దరు నొక్కటై నన్ను అదిలించి ఈ విధముగా అనాథురాలిని వలె విడువని దుర్వస్థల పాలు చేసిరయ్యా. ఆ కుటిలశీలము గల స్త్రీ యొక్క రక్తమును, యుద్ధనిహతులైన ఇరువురి యొక్క నురువుతో కూడిన రక్తమును ఇష్టముతో గొంతు వరకు నా నోటితో త్రాగుటకిమ్ము. నిన్నిదియే నా మొదటి కోరికగా కోరుచున్నాను.
ఖరుడు 14 రాక్షసులను శ్రీరాముని మీదకు పంపుట అని చెప్పగా విని ఖరుడు కోపమును పొంది క్రూర స్వభావము కలిగిన 14 రాక్షస శ్రేష్ఠులను యమధర్మరాజు వంటి తేజము గల వారిని చూచినట్లు చెప్పెను. ఓ ధనుజులారా, మన దండకాటవి అందొక స్త్రీతో కలిసి ఇద్దరు మనుష్యులు ధనుర్బాణములను ధరించి నారచీరలను గట్టి నిలిచియున్నారు. మీరలు వారినిద్దరినీ చంపివేయుడు. నా అక్కగారు వారల నెత్తుటిని త్రావుటకై వేడుకపడుచున్నది. శూరులారా, మా అక్కగారి కోరికను తీర్చుటకు మీరు వెళ్ళుడు అనగా వారు శూర్పణఖ వెంట రాగా వెళ్ళిరి. అరణ్యకాండము 19వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.